అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఇప్పటికే ఈ పథకాల డబ్బులు అనేది విడుదల చేశారు. కానీ చాలామంది రైతులకు జమ కాకపోవడంతో డబ్బులను అయితే తాజాగా మనకు విడుదల చేయబోతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు మహిళలకు వైఎస్ఆర్ ఆసరా కింద 1500 కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. అంతేకాకుండా మనకు జగనన్న విద్యా దీవెన కింద 500 కోట్లనైతే విడుదల చేసింది. ఈ విధంగా డబ్బులు, పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదలవుతున్నాయి. ఇక రైతులకు కూడా మనకు రైతు భరోసా, పిఎం కిసాన్కి సంబంధించి, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి, సున్నా వడ్డీకి సంబంధించిన డబ్బులు కూడా విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయాలని, ఈ తేదీ నుంచి రైతులకు డబ్బులు పడుతున్నాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ఈ జిల్లాల రైతులకైతే మనకు రైతు భరోసా, పిఎం కిసాన్ మరియు సున్నా వడ్డీ మరియు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే ఈ పథకాల డబ్బులను విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే వివిధ కారణాల చేత అయితే డబ్బులు జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు జమ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. గత నెల రోజుల నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల డబ్బులు అయితే జమ కాలేదు. ఎట్టకేలకు ఎన్నికల కమిషన్ అనుమతి ఇచ్చింది కాబట్టి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.